Hello everyone, welcome to ARUN GEEKS Telugu channel. 2025 నుండి 2026కు మనం మరికొద్ది రోజుల్లో వెళ్ళబోతున్నాం. అయితే 2026లో మన ఆర్థిక పరిస్థితి 100% మారి తీరాలి. మరి మారాలంటే ఏం చేయాలి? మీరు ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ దగ్గరే ఆగిపోకండి. The law of divine resonance అనే ఒక సబ్జెక్ట్ ఉంది. The law of divine resonance అనే సబ్జెక్ట్ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే డిసెంబర్ 20వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు జూమ్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీ కొరకు ప్రతిరోజు ఉదయం 4:30కి ఈ క్లాసెస్ మేము కండక్ట్ చేస్తున్నాం. కేవలం 1499 రూపీస్ మీరు పే చేయడం ద్వారా 10 డేస్ క్లాసెస్ని మీరు పొందుకోవచ్చు. The law of divine resonance అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో మీకు ఏం కావాలో దానిని ఆకర్షిస్తారు. The law of divine రిసోనెన్స్లో భగవంతుడి దగ్గర కూర్చొని మీ జీవితాన్ని మీరు బిల్డ్ చేసుకుంటారు. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా 2 సీజన్స్ కంప్లీట్ చేశాం. ఈ సీజన్స్ అటెండ్ అయిన ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎన్నో అద్భుతాలను చూశారు. మిరాకిల్స్ని చూడడమే కాదు, ఆర్థికంగా కూడా చాలా మార్పులు పొందుకున్నారు. మరి మీ జీవితంలో ఆర్థికంగా మార్పులు రావాలి అని మీరు అనుకుంటే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. 2026 మీకు మంచి శుభారంభం అవ్వాలి. 2026లో మీ ఆర్థిక పరిస్థితి 100 టైమ్స్ మారాలి. ఎందుకంటే మీ జీవితం మీ యొక్క డబ్బును బట్టే ఆధారపడి ఉంది. మీ పిల్లల జీవితం కానీ మీ కుటుంబ జీవితం కానీ సుఖమయంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి అంటే మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలి అన్నా కూడా డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డబ్బు నిలబడాలి అన్నా, మరొకసారి డబ్బు విషయంలో అప్పుజోలికి వెళ్ళకూడదు అనుకున్నా the law of divine resonance క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. ఇది చాలా పవర్ఫుల్. ఈ క్లాసెస్కి మీరు ఒక్కసారి అటెండ్ అవుతే 100 సంవత్సరాలకు కావాల్సిన నాలెడ్జ్ని మీరు పొందుకుంటారు. ఇది నా ప్రామిస్. మీరు ఈ క్లాసెస్ని వెంటనే అటెండ్ చేయండి. వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి.